చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి పూజ అందుకునే గణనాథుని ఉత్సవాలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ పరిసరాలు భక్తజనంతో కిటకిటలాడాయి. ప్రతి ఏటా వినాయక చవితి రోజున ప్రారంభమయ్యే ఈ బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితితో మొదలయ్యాయి. అయితే ఉత్సవాలకు సంప్రదాయ ప్రారంభ సూచిక అయిన ధ్వజారోహణం మాత్రం ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఉదయం శాస్త్రోక్తంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ధ్వజస్తంభంపై మూషిక పటాన్ని ఎగురవేసి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం తర్వాత మొదటి వాహన సేవ అయిన హంస వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. కాణిపాకం బ్రహ్మోత్సవాలు దేశంలో మరెక్కడా లేని విధంగా సుదీర్ఘకాలం పాటు అంటే ఇరవై ఒక్క రోజుల పాటు జరుగుతాయి. వినాయక చవితితో ప్రారంభమైన ఉత్సవాలు సెప్టెంబర్ ఐదున ధ్వజారోహణంతో ముగుస్తాయి. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత కూడా సెప్టెంబర్ పదహారో తేదీ వరకు వివిధ ప్రత్యేక ఉత్సవాలు కొనసాగుతాయి.
వాద్యవాసి ముహూర్తః శుభముహూర్తోస్తుతి భవంతో మహాంతో.
బ్రహ్మణస్పతిః ఉనతే అస్తి వాజో విప్రేభ్యః నిత్వగా అవపశ్చాత్ సర్వం జగదిదం త్వత్తో జాయతే తదనంతరం అనుస్వారః పరతరః.
మహాగణాధిపతయే నమః. ఆదిపూజ్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభ ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళం. శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థాన బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగినది. నిన్నటి రోజు స్వామివారికి వినాయక చవితి సందర్భంగా అశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉదయం స్వామివారికి అభిషేకము, అదేవిధంగా సాయంత్రం గ్రామోత్సవం నిర్వహించడం జరిగినది. ఈ ఈరోజు స్వామివారికి ధ్వజారోహణం జరగడం అత్యంత వైభోగపేతంగా జరిగినది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది పది వరకు స్వామివారికి ధ్వజారోహణం జరగడం ద్వితీయ రోజు అంటే రెండో రోజు ప్రారంభమైంది. స్వామివారికి ధ్వజావరోహణ కార్యక్రమం పూర్తయినది. ఈ రోజు కూడా స్వామివారికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. గ్రామస్తులు, ఉభయదారులు, పరిసర గ్రామస్తులు కూడా అందరూ కూడా వచ్చి ఈ స్వామివారి కైంకర్యాన్ని తిలకించి ఉన్నారు. శుభం భూయాత్.
వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు ఈరోజు బ్రహ్మోత్సవాలకి ఆరంభంగా ఆరంభ సూచకంగా ఈరోజు ధ్వజారోహణ ధ్వజారోహణ ఘనంగా జరిపించారు. ఉభయదారులు, అదేవిధంగా పూజారులు, వేద పండితులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరిపించారు. భక్తులు కూడా చాలామంది దీంట్లో పాల్గొన్నారు. ఈ రోజు నుంచి, అంటే నిన్న వినాయక చవితి రోజు నుంచి మనకి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. నిన్న అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దేవుని దర్శించుకొని సంతృప్తికరంగా వెళ్ళారు. సో ఈ ఇరవై ఒక్క రోజులు కూడా ఈ రోజుతో మనం మొదలుపెట్టి ట్వంటీ వన్ డేస్ ఇరవై పదహారు తొమ్మిది వరకు ఇలాగే ఘనంగా ఉత్సవాలు జరిపించి మన భక్తులందరికీ కూడా రాష్ట్ర ఇతర రాష్ట్రాల నుంచి కానీ, మన రాష్ట్రం నుంచి కానీ, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యవంతమైన దర్శనం కలిగించి ఆ విఘ్నేశ్వరుని యొక్క దీవెనలు అందరికీ కలిగేలాగా సక్రమైన ఏర్పాట్లు చేస్తూ ఉంది.